అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కాలీఫ్లవర్ పచ్చడి తయారు చేయడం ఎలాగో చూపిస్తున్నాను. కావాల్సిన పదార్థాలు: ఒక అరకిలో కాలీఫ్లవర్ తీసుకున్నానండి నేను. ఇది ముందు రోజే కడిగేసి శుభ్రంగా ఒక ఒక క్లాత్ మీద ఆరబెట్టేసాను. అలాగే ఐదు నిమ్మకాయలు, చిన్న సైజు నిమ్మకాయలు ఐదు నిమ్మకాయలు రసం పిండి ఉంచుకున్నాను. ఇంకా పడితే వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు ఒక మూడు ఎల్లుల్లిపాయలు, అలాగే ఆవుపిండి చిన్న గ్లాసు, మెంతులు చిన్న గ్లాసులో సగం, కారం ఒక చిన్న గ్లాసుడు, ఉప్పు చిన్న గ్లాసులో సగం, నూనె ఒక గ్లాస్ పోసుకుంటున్నాను. పడితే ఇంకా మూడో రోజు తిప్పుకున్న రోజున చూసి వేసుకోవచ్చు. అయితే తయారీ విధానం తయారీ విధానం ఇవన్నీ అన్నీ ఇలా వేసేసి కడిగి ఆరబెట్టుకునే అర కేజీ అండి ఇది కాలీఫ్లవరు. ఆయిల్ వేసి ఎల్లుల్లిపాయలు, ఆవు పిండి, మెంతులు, కారం, ఉప్పు, నిమ్మరసం. ఇలా కలుపుకుని మూడో రోజు చూసుకోండి. ఉప్పు కారాలు అవి ఏమన్నా నిమ్మరసం కానీ పడితే వేసుకోండి. వేసుకుని ఆయిల్ పట్టినా వేసుకోండి. ఆయిల్ అయితే ఏ పచ్చడికైనా కొద్ది ఎక్కువగానే ఉండాలి. ఇది ఊరిన తర్వాత నాకు పచ్చడి ఆయిల్ అనేది తెలుస్త తెలుస్తుంది మూడో రోజు. ఇదిగోండి కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయింది. మూడో రోజు కలుపుకుని ఇందులోకి ఏం పడతాయో అన్నీ చూసుకుని ఉప్పు కారాలు కానీ నిమ్మరసం కానీ ఆయిల్ కానీ చూసుకుని వేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.